హాయ్ ఫ్రెండ్స్, డివైన్ మోరల్ మ్యాజిక్లోకి మళ్లీ స్వాగతం. ఈ రోజు యానామదుర్రు శివలింగం గురించిన ఒక అద్భుతమైన కథ విందాం. ఇక్కడే శివుడు తలకిందులుగా దర్శనమిస్తాడు. ఈ కథ భక్తి గురించి మాత్రమే కాదు, పట్టుదల, నమ్మకం, దేవుడి న్యాయం గురించి కూడా చెబుతుంది. పదండి కథలోకి వెళ్దాం. పూర్వం యానామదుర్రులో సంబాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు చాలా బలవంతుడు, క్రూరమైనవాడు, అందరినీ భయభ్రాంతులకు గురిచేసేవాడు. మునులు, ఊరి ప్రజలు అతడిని ఆపలేక యముడిని సహాయం కోసం ప్రార్థించారు. న్యాయం నిలబెట్టాలని యముడు తన నల్ల దున్నపోతు మీద ఎక్కి తన కాలదండం పట్టుకుని రాక్షసుడిని ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాడు. భీకరమైన యుద్ధం మొదలైంది. ఆయుధాలు ఢీకొన్నాయి. ఆకాశం మెరుపులతో గర్జించింది, భూమి కంపించింది. కానీ యముడు ఎంత ప్రయత్నించినా సంబాసురుడిని ఏమీ చేయలేకపోయాడు. అతడు యముడిని హేళన చేస్తూ, నన్ను నువ్వు ఓడించలేవు యమా అని అన్నాడు. చాలాసార్లు ప్రయత్నించినా యముడికి అర్థమైంది, దేవుడి సహాయం ఉంటేనే అతడిని జయించగలమని. అప్పుడు యముడు ఒక పవిత్రమైన స్థలానికి వెళ్లి శివుడి కోసం తీవ్రమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. రోజులు గడిచినా, నెలలు దాటినా శివుడు మాత్రం గాఢమైన ధ్యానంలో ఉండి స్పందించలేదు. అయినా యముడు తన ప్రయత్నం మానలేదు. అతని అచంచలమైన భక్తిని చూసి పార్వతీదేవి మనస్సు కరిగి అతనికి దైవిక బలాన్ని అనుగ్రహించింది. పార్వతీదేవి దైవిక శక్తితో నిండిన యముడు మళ్లీ యుద్ధానికి బయలుదేరాడు. ఈసారి యుద్ధం మాత్రం చాలా భిన్నంగా జరిగింది. యముడు తన కాలదండంతో సంబాసురుడిని కొట్టాడు. ఎవరినీ లెక్కచేయని రాక్షసుడు ఒక్క దెబ్బతో కుప్పకూలిపోయాడు, పూర్తిగా అంతమయ్యాడు. ఆ ప్రాంతం అతడి భయం నుండి విముక్తి చెందింది, శాంతి నెలకొంది. అదే సమయంలో యముడికి ఒక దివ్యమైన దర్శనం కలిగింది. శివుడు శీర్షాసనం వేసి ధ్యానంలో లీనమై ఉన్నాడు. ఆయన పక్కనే పార్వతీదేవి మరియు చిన్న సుబ్రహ్మణ్యుడు నిలబడి దైవిక తేజస్సును వెదజల్లుతున్నారు. యముడు భక్తితో, ఓ మహాదేవా, మీ ఈ రూపాన్ని ఈ పవిత్ర భూమిలో ఎల్లప్పుడూ పూజించేలా చేయండి అని ప్రార్థించాడు. శివుడు మందహాసంతో అతని కోరికను నెరవేర్చాడు. ఆ రోజు నుండి శివుడు శీర్షాసనంలోనే ఉండిపోయాడు, సమతుల్యత, బలం మరియు జ్ఞానానికి గుర్తుగా. ఈ పవిత్ర భూమి శక్తి గుండం అనే పవిత్రమైన చెరువుతో కూడా దీవించబడింది. దీనికి వైద్యం చేసే దివ్యశక్తులు ఉన్నాయని నమ్ముతారు. ఇప్పటికీ భక్తులు ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించి దైవిక అనుగ్రహం పొందుతారు. ఈ కథ మనకు జీవితానికి ఉపయోగపడే కొన్ని విషయాలు నేర్పుతుంది. పట్టుదల, నమ్మకం ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. యముడు ఓడిపోయినా నమ్మకం వదలలేదు. మనం కూడా జీవితంలో బలంగా, దృఢంగా ఉండాలి. కొన్నిసార్లు మన ప్రార్థనలు ఆలస్యమైనట్లు అనిపిస్తాయి, కానీ దేవుడు సరైన సమయంలో మనకు సహాయం చేస్తాడు. శివుని శీర్షాసనం మనకు నేర్పేది ఏమిటంటే, జీవితంలో ఎంత కష్టమైనా మనం ప్రశాంతంగా, స్థిరంగా ఉండాలి. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. నచ్చితే లైక్ చేయండి, మీ ప్రియమైన వారితో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథలో మీకు ఏ సన్నివేశం బాగా నచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అప్పటివరకు ఓంనమశివాయ.